హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో మీనానగర్ శిల్పా హోటల్ ఎదురుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి FGMO general manager Manoj Kumar Srivastav, రాష్ట్ర జోనల్ మేనేజర్ శివప్రసాద్ బిస్వాల్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 69 బ్రాంచులు ఉన్నట్లు తెలిపారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ బ్యాంకు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో general secretary Nageswararao, Niranjan, Sudhakar, bank manager Mahesh తదితరులు పాల్గొన్నారు.
Of this branch. So my heartiest congratulations to the branch manager and the Telangana zone. This is the 69th branch we are opening and the first branch of Bank of India in the financial year. The first time I came to this city, it looks like very vibrant, so many activities. I can see the big hotels when I just entered into the service lane. So if you have a good hotel in the district, so it shows that there is a prosperity into the city, into the town. And I hope the Mahesh and his team will encash this opportunity. And we badly need the CASA and retail term deposit. So definitely the advances will come into the normal course. But the new branch, I wish Mr. Mahesh, you just target that because people will be happy that they are the first 100 customer, first 200 customer. So canvassing the maximum. And then Srinivas also, you build the marketing support also. Maybe one, two marketing officer can come once in a week. You just see that how you can utilize that. So because whatever the branch we have opened in the last financial year, so though there is a traction, but not up to the mark. But since beginning, we wish that this branch should be into the limelight. Thank you very much and all the best to all of you.
Yeah, respected our field general manager Manoj ji and my general manager Biswal ji and my friend Niranjan and Sudhakar and our LDM. Most important today person is our landlord and his family members and my colleagues. నాన్న, తెలంగాణలో చాలామందికి మా బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఇది ప్రభుత్వ బ్యాంకా, ప్రైవేట్ బ్యాంకా అనే ఆలోచనలు చాలామందికి ఉంటుంది. కానీ 1969 జూలై 19 తారీఖు నాడు ఆ రోజులో ఉన్న ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఫస్ట్ జాతీయకరణ చేసిన బ్యాంకులలో 14 బ్యాంకులలో Bank of India is the number one. ఇది ప్యూర్లీ ప్రభుత్వ బ్యాంకు, ఇది గవర్నమెంట్ బ్యాంకు. ఇప్పుడు ఆ రోజుల్లో తెలంగాణలో చాలా బ్రాంచులు ఓపెన్ చేయలేకపోయాను. అప్పుడంతా కూడా మాది మద్రాసు బేస్గా ఉండేది. అక్కడి నుంచి ట్రైన్ రూట్లో ఎక్కడైతే ఉన్నారో ఆ ట్రైన్ రూట్లో బ్రాంచ్లను ఓపెన్ చేయడం జరిగింది. తెలంగాణలో సపరేట్గా జోన్ అయిన తర్వాత మా జోనల్ మేనేజర్, కొత్త జోనల్ మేనేజర్ వచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని బ్రాంచులు ఎక్స్పాండ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ తెలంగాణలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో రీసెంట్గా మనం తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయిన తర్వాత ఏదైతే 33 జిల్లాలు అయినాయో ప్రతి జిల్లాలో మా బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రజెన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఓపెన్ చేయబడుతుంది. ఇది not only భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఒక రకం చెప్పాలంటే భారతదేశంలో ఉన్న ప్రభుత్వ బ్యాంకు మొదటిసారిగా ప్యారిస్లో మా బ్యాంక్ ఆఫ్ ఇండియా ఓపెన్ చేయబడింది. ఈరోజు కూడా State Bank of India, Bank of India, Bank of Baroda ఈ మూడు బ్యాంకులు మాత్రమే మొత్తం ప్రపంచం మొత్తం కూడా మా నెట్వర్క్లు ఉన్నాయి. సో ఇది బేసికల్గా ఏంటంటే ఈ ఏరియాలో ఎవరైతే ఉన్నారో ఈ భువనగిరి ప్రజలకు నేను మీ ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేయబడింది కదా, ఒకసారి వచ్చి మా సర్వీస్ని చూడమని చెప్పండి. న్యూ బ్రాంచ్, అన్ని రకాలమైన వసతులు ఉన్నాయి, అన్ని రకాలమైన లోన్స్ ఉన్నాయి. రైట్ ఫ్రమ్ చిన్న చిన్న లోన్ల నుంచి అప్ టు కార్పొరేట్ లోన్స్ వరకు కూడా మా బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవ్వబడుతుంది. ఇక్కడనే మా దగ్గర జనరల్ మేనేజర్ ఆఫీస్ కూడా ఉంది. Not only zonal office, we have a field general manager office. Field general manager office వచ్చి మూడు రాష్ట్రాలకి కలిపి ఒక ఎఫ్జిఎం ఆఫీస్ ఉంది ఇక్కడ హైదరాబాదులో. ఎంత క్వాంటమ్ ఆఫ్ అడ్వాన్స్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ మేనేజర్ని కలిస్తే ఈ మేనేజర్ను తీసుకుని జనరల్ మేనేజర్ దగ్గరకు వచ్చి అక్కడ డిస్కస్ చేసి కార్పొరేట్ లోన్స్ కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దాంతోపాటు మీరు గోల్డ్ లోన్ అనుకోండి, ఎస్హెచ్జి లోన్స్ అనుకోండి, క్రాప్ లోన్స్ అనుకోండి, చిన్న చిన్న వ్యాపారస్తులకు లోన్ అనుకోండి, సో ప్రతి లోన్ ఫెసిలిటీస్ కూడా బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నాయి. ఇది ప్యూర్లీ ప్రభుత్వ బ్యాంకు. ఎందుకు మళ్ళీ ఒక్కి నొక్కానిస్తున్నానంటే చాలామందికి బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే తెలంగాణలో ఇది ప్రభుత్వ బ్యాంకా కాదా అని చెప్పేసి ఒక అపోహ ఉంది కాబట్టి ఇది ప్రభుత్వ బ్యాంకు, పక్కా గవర్నమెంట్ బ్యాంకు. సో నేను మీ ద్వారా ఈ భువనగిరి ప్రజలకి విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఒక్కసారి మా బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రెమిసెస్కి రండి. You have interact with my own people, then will come to know what is the service of the Bank of India. So అదొకటి మీ ద్వారా నేను ఈ భువనగిరి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సభాముఖంగా మా ల్యాండ్ లార్డ్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, భయ్యా యువర.
ఇది మీ ఫస్ట్ బ్రాంచ్. ఈ డిస్ట్రిక్ట్లో చాలా అవకాశం ఉంది మనకి ప్రజలు సేవ చేయడానికి. ఇక్కడ వ్యవసాయ రంగం బాగుంది. అదే మనకి పోచంపల్లిలో కూడా వేవర్స్ ఉన్నారు. మనకి విద్యా రుణాలకు కూడా అవకాశం బాగుంది. ఎందుకంటే హైదరాబాద్కి చాలా నీడర్గా ఉన్నాం మనం. ఒక జస్ట్ 45 కిలోమీటర్స్ డెవలప్మెంట్కి దగ్గరగా ఉన్నాం. కాబట్టి మనకి హౌసింగ్ రంగం కూడా అక్కడ ఇక్కడ సాఫ్ట్వేర్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి హౌసింగ్ లోన్ ఇవ్వడానికి, విద్యా రుణాలు ఇవ్వడానికి, అలాగే బిజినెస్ పరంగా కూడా చాలా గ్రోత్ చెందింది. కానీ ఇంకా చెందవలసి ఉంది. ఇంకా అవకాశాలు చాలా ఉన్నాయి మనకి ఇక్కడ ఈ డిస్ట్రిక్ట్లో అవకాశాలు బాగా ఉన్నాయి. మెయిన్లీ మనకి దగ్గరగా ఉంది హైదరాబాద్, ఈ భువనగిరి అనేది అవకాశానికి ఎక్కువ అవకాశానికి అవకాశం ఉంది మనకి. అదేవిధంగా మహిళా శక్తి అని నిన్న కూడా మీటింగ్ జరిగింది కలెక్టర్ ఆఫీసులో. ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, విలేజ్లో ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మెప్మా సిటీ బ్రాంచెస్ కూడా ఫస్ట్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ విలేజ్లో ఉన్న వాళ్ళకి సెర్ప్ అంటారు, SERP. వాళ్ళకి ఏంటంటే ఒక 17 రకాల స్కీములు పెట్టారు. గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇస్తుంది. ఆ రుణాలు ఇప్పుడు ఎస్హెచ్జి కొత్త బ్రాంచ్ అయినా కూడా కొన్ని బ్రాంచెస్ హెవీ లోడ్ ఉంటుంది. సమ్ ఎగ్జాంపుల్ SBI, చాడా, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళకి రష్ హెవీగా ఉంది, వాళ్ళు చేయలేకపోతున్నారు. అలాంటి మనం దాన్ని అవకాశాన్ని అందిపుచ్చుకోవచ్చు. వాళ్ళకి కూడా మనం రుణాలు ఇవ్వచ్చు అన్నమాట అండి. ఇక్కడ ఏంటంటే మత్స్య సంపద, మత్స్య సంబంధించిన మొబైల్ వ్యాన్లు ఉన్నాయి, క్యాంటీన్ ఉన్నది, అలాగే ఎంటర్ప్రైనర్షిప్, తర్వాత డైరీ. నిన్న కూడా విజయ డైరీ వచ్చారు. వాళ్ళకి 13,000 లీటర్ కావాలి, కానీ 17,000 లీటర్స్ వస్తుంది. అయినా స్టిల్ కోఆపరేట్ చేస్తున్నారు. టైఅప్ ఉంటుంది అన్నమాట. డైరీలకి టైఅప్ ద్వారా తీసుకుంటే రుణం ఏ విధంగానూ NPA కాకుండా ఉంటుంది మనకి. ఆ విధంగా కూడా వాళ్ళు కూడా సహకారం చేస్తున్నారు. అంటే రుణాలు వాళ్ళు పాలు కేంద్రాలు వాళ్ళకి ఇవ్వటం వలన ఆ పాలు సప్లై జరుగుతుంది, అమౌంట్ కూడా మన గ్రూపులో వస్తుంది, గ్రూపులు కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది చాలా మనకి భువనగిరి ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. ఇది నేషనలైజ్డ్ బ్యాంకు. ఇది ప్రైవేట్ బ్యాంకు కూడా ఉన్నాయి, కానీ నేషనలైజ్డ్ బ్యాంకు మనం అంతా కాన్సన్ట్రేట్ ఏంటంటే service motto with profit. First service చూస్తాం ప్రజలకి, ఆ తర్వాతే ప్రాఫిట్ కింద వస్తుంది. చాలా అది అవకాశము, దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం ప్రజలందరికీ.